Telugu world visite subscribers అందరూ గమనించవలసిన విషయం, మా లేటెస్ట్ వీడియోస్ నోటిఫికేషన్ పొందటానికి బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళు కూడా లేటెస్ట్ వీడియోస్ నోటిఫికేషన్ రావాలంటే బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోవాలి. అలా గంట బటన్ యాక్టివేట్ చేసుకుంటేనే మా కొత్త వీడియోలు మీకు నోటిఫికేషన్ వస్తాయి. అందరూ ఈ బెల్ బటన్ యాక్టివేట్ చేసుకోండి. మన పెద్దవాళ్ళు కలల గురించి మాట్లాడుకోవటం అందరూ తరచూ వింటూనే ఉంటారు. కలలో ఇలా వస్తే మంచిది, అలా వస్తే మంచిది అని కొన్ని అనుకోవటం ఇప్పటికీ జరుగుతుంది. వాటిని కొంతమంది నమ్ముతారు, కొంతమంది నమ్మరు. కానీ కలల నమ్మకాలుగా ఏ కల వస్తే మంచిదో, ఏ కల రాకూడదో కొన్ని చెప్పటం జరిగింది. వాటిలో ముఖ్యమైనవి కొన్నింటిని ఇప్పుడు చూద్దాం. ముందుగా కలలో రాకూడని విషయాలు ఏంటో చూద్దాం. ఇప్పుడు నేను చెప్పిన విధంగా కలలో రాకూడదు అని పూర్వం నుండి నమ్ముతున్నారు. కలలో దున్నపోతు రాకూడదట, సముద్రంలో దిగినట్లు కలలో రాకూడదట, ఎవరో చనిపోయినట్లు రాకూడదట, కలలో వైద్యుణ్ణి కలిసినట్లు రాకూడదట, కలలో కాకి కనపడకూడదట, కొండ మీద నుండి పడిపోయినట్లు రాకూడదట, మన చేతిలోని పండ్లను ఎవరో లాక్కున్నట్లు రాకూడదట. ఇలా కొన్ని కలలు మనకు కనిపిస్తే అశుభం అని చెప్పబడింది. మరి ఎలాంటి కలలు వస్తే శుభమో ఇప్పుడు చూద్దాం. కలలో పండ్ల చెట్లు కనబడితే మంచిదట. కలలో బంగారం, రత్నాలు, ముత్యాలు లాంటివి వస్తే వాళ్ళు అధిక ధనవంతులు, అంటే కోట్లు సంపాదిస్తారట. అదేవిధంగా కలలో తెలుపు రంగు వస్తువులు లేదా తెల్లటి చీర మనపై కప్పుకున్నట్లు వస్తే మనకు ప్రస్తుతం ఉన్న కష్టాలు మొత్తం తీరిపోయి రాబోయే రోజుల్లో కలిసి వస్తున్నట్లు ముందుగా సూచనగా ఇలా కల వస్తుందట. అదేవిధంగా కలలో ఆవు లేదా ఆవు పాలు కనిపిస్తే శుభం కలుగుతుందట. కలలో ఏనుగు, గుర్రం కనిపిస్తే శుభం కలుగుతుందట. ఈ విధంగా కొన్ని చెప్పబడినవి. ఇవన్నీ ఎవరి నమ్మకాలు వాళ్ళవి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ మరియు షేర్ చేయండి. ఇలాంటి మరికొన్ని వీడియోల కోసం నా యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.